వీరవాసరం మండలం అండి మాది.
గ్రామం
మాకు సమీపంలోనే మాది ఎకరన్నర పొలం ఉందండి. మా సమీపంలో జోగు సుబ్బారావు అనే వ్యక్తి జోగు సుబ్బారావు వ్యక్తి రైలు చెరువు ఉందండి. దానికి ఎటువంటి మురుగుబోదు లేదండి, పర్మిషన్ లేదండి. లేక మా చేను మీదకి రైలు చెరువు నీళ్ళు వదిలేస్తున్నాండి. కలెక్టర్ గారికి 6 సార్లు కంప్లైంట్ చేశానండి.
మళ్ళీ చేసుకుందాం వచ్చాం
చేసుకున్నామని మళ్ళీ వచ్చామండి. ఇప్పుడు వస్తే తహసీల్దార్ గారికి పంపారండి. ఆ తహసీల్దార్ గారు ఎవరో పట్టించుకుంటలేదండి. ఇదే.
అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం వీరవాసరం గ్రామం అండి. వీరవాసరం గ్రామం నుంచి వచ్చి ఇలా గోంచెరువు దగ్గర మాకు ఒక ఎకరన్నర పొలం ఉందండి. మా పొలానికి సమీపంలోని జోగు సుబ్బారావు అనే అతను రీల్ చెరువు అనాధికారికంగా రీల్ చెరువు ఉందండి. అందుకే సెలనీటిలో ఉప్పు నీరు బోరు కలిగి ఉండి దాన్ని చుట్టుపక్కల ఎక్కడ రీల్ చెరువు అండి, ఉప్పు చెరువు ఉందండి. ఆ చెరువు వల్ల నీటిని మా చేల మీద వదిలేస్తున్నాడు. వదిలేయడం వల్ల చేలు చూడండి, ఇది ఎలా ఉన్నది, చేలు చచ్చిపోతుందండి. చేను చచ్చిపోయి టాటర్లు కూడా నడకుండా కూరుకుపోతున్నాయి. కోత మిషన్లు నడవండి, ఏమి నడవండి. ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళామండి. ఇప్పుడు కూడా కలెక్టర్ గారికి మేము ఇద్దామని వచ్చామండి. మేము మాకు గత 5-6 సార్లు పెట్టినా సరే సరైన న్యాయం మాకు జరగట్లేదండి. ఇప్పుడు ఏంటంటే మేము మళ్ళీ ఒకసారి వచ్చి కలెక్టర్ గారిని కలిసి మా విషయం చెప్పుకుందామని వినిపించుకుందామని వచ్చామండి.
ఏ కాలువ అది?
కాలువ అండి, ఇప్పుడు పంట కాలువ అండి, ఇది వేండ్ర నుంచి వచ్చే కాలువ అండి, పంట కాలువ. ఆ కాలువ చేర్చి ఉందండి. అది దాన్ని మురుగుపోతు.